ఇక టీచర్లు లేరు, టీచర్ల కోసం రోడ్లెక్కిన విద్యార్థినులు, టీచర్లు కావాలంటూ నినాదాలు. పదిహేడు మంది బదిలీపై వెళ్తే వచ్చింది ఇద్దరే, క్లాసులు జరుగుతలేవని చెప్పేసి విద్యార్థులు రోడ్లెక్కిండ్రు, నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. విద్యార్థులందరూ దాదాపు ఈ తొమ్మిది నెలల పొద్దు నుంచి విద్యార్థులు రోడ్లెక్కని రోజు లేదు కావచ్చు.
చదువుతున్నా. మా కాలేజ్ నుంచి సెవెంటీ మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది టూ మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఫెయిల్ అయితే ఎవరు? ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము త్రీ డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు? చదువుతున్నా. మా కాలేజ్ నుంచి సెవెంటీ మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది టూ మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఫెయిల్ అయితే ఎవరు? ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము త్రీ డేస్ వెయిట్ చేసినాం.
ఇది పరిస్థితి.
మేము ఫెయిల్ అయితే.
బదిలీ మీద పదిహేడు మంది టీచర్లు పోతే బదిలీ మీద పదిహేడు మంది టీచర్లు పోతే మొత్తం మీద ఇద్దరు టీచర్లే వచ్చిరట, వాళ్ళ క్లాసులు అయితే లేవట. రోడ్డు మీదకి ఎక్కిరు విద్యార్థులు. ఎక్కడన్నా రోడ్ల మీదకి ఎక్కపోతే వార్త అవుతుంది, కానీ ఇది రోడ్ల మీదకి ఎక్కిరు కాబట్టి మొత్తం మీద ఇది పరిస్థితి. ఈ ప్రజాపాలనలో ఎవరికి మంచి అవుతుందయా అంటే దందాలు, దోపిడీదారులు, లేకపోతే దొంగతనాలు, ఏమన్నా అనుచిత కార్యక్రమాలు చేస్తోళ్ళు, అసాంఘిక కార్యక్రమాలు చేస్తోళ్ళు, ఇక వీళ్ళకు మంచి ఉన్నది. కానీ సాధారణ ప్రజలకు, సామాన్య ప్రజలకు ఎటువంటి మంచి లేదు. మొత్తం మీద త్రిబుల్ ఆర్ విషయంతోని కొన్ని ఊళ్ళకు ఊళ్ళు తుడిచిపెట్టుకుపోతా ఉన్నాయి. అలైన్మెంట్ మార్చడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ఊళ్ళకు ఊళ్ళు పాపం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయినా వాళ్ళ బాధలు పట్టించుకునేటోళ్ళు లేరు, ఎందుకంటే వాళ్ళ స్వార్థం ముఖ్యం కాబట్టి.